హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన RLR media ప్రేక్షకుల కొరకు ఒక మట్టిలో మాణిక్యం వచ్చింది. ఆ మట్టిలో మాణిక్యం ఎక్కడి నుంచి అని అంటే మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు అన్నారు కదా, సో అలా ఊరు నుంచి రావడం జరిగింది, కొడంగల్ నుంచి రావడం జరిగింది. పాటలు అంటే చాలా అంటే చాలా పాటలు వస్తాయంట. ఏ పాట పాడతారో పాట పేరైనా చెప్పండి అంటే లేదు లేదు నాకు వచ్చిన వరుస పెట్టి పాడతా అంటుంది. సో మరి ఆ వరుస పెట్టి ఏం పాటలు పాడుతుందో తన ద్వారానే తెలుసుకుందాం. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నాం మేడం.
ఎంత పొద్దుగా అలా వచ్చేసిరు మా దగ్గరికి?
మేము 4 గంటలకు లేచి వచ్చినాం.
4 గంటలకు లేచి వచ్చిర్రు. Thanks అమ్మా.
అవును మేడం.
మీ పేరు?
చంద్రకళ మేడం. అవును మేడం.
చంద్రకళ గారు. మరి కొడంగల్ నుంచి పాటల కోసం పొద్దుగా లేచి వచ్చిర్రు, పాడాలని బాగా ఇంట్రెస్ట్ తోనే.
అవును మేడం. వచ్చినాం మేడం.
సో ఫస్ట్ మరి ఏ పాటతో మొదలు పెడుతున్నారు?
అవును మేడం. పాడతాం మేడం, వచ్చినాయి పాడతాం మేడం.
వచ్చిన పాట పేరున చెప్తే మేము అరే ఈ పాట పాడతా అంటారు మా ప్రేక్ష.
అమ్మ మమ్మ కన్న తల్లి అమ్మ కుట్టువే అని పాడతాం మేడం. ఆడపిల్ల గురించి పాడతాం మేడం.
ఆడపిల్లల గురించి పాడతావా? సరే ఓకే. ఫస్ట్ పాట ఆడపిల్లల మీద పాడుతుందంట. సో మరి గొంతు ఎట్లా ఉంది అనేది విందాము. సరే పాడండి.
అమ్మా మమ్ము కన్న తల్లి వమ్ముకుంటివా, అమ్మా మమ్ము కన్న తల్లి వమ్ముకుంటివా, వమ్ముకోని తల్లి సీరగట్టుకుంటివా, వమ్ముకోని తల్లి సీరగట్టుకుంటివా, నైనా మా నైనా గారు వమ్ముకుంటిరా, నైనా మా నైనా గారు వమ్ముకుంటిరా, వమ్ముకోని దుస్తు బట్టలు కట్టుకుంటివా, వమ్ముకోని దుస్తు బట్టలు కట్టుకుంటివా, వవ్వా మా నాయనమ్మ వమ్ముకుంటివా, వవ్వా మా నాయనమ్మ వమ్ముకుంటివా, వమ్ముకోని వవ్వ చీర కట్టుకుంటివా, వమ్ముకోని వవ్వ చీర కట్టుకుంటివా, వన్నా నీ తోటి భుజము నమ్ముకుంటివా, వన్నా నీ తోటి భుజము నమ్ముకుంటివా, వమ్ముకోని సెలలు కాళ్ళు మొక్కుకుంటివా, వమ్ముకోని సెలలు కాళ్ళు మొక్కుకుంటివా.
బాగుంది చంద్రకళ గారు పాట, మంచి పాట. మొట్టమొదటిగా ఆడపిల్లల మీద మా ఛానల్లో ఎవరైనా పాటలు ఫస్ట్ దేవుడి సాంగ్స్ తోనే మొదలు పెడతారు, కానీ మీరు మాత్రం మొట్టమొదటిసారిగా ఆడపిల్లల మీద ఇంత మంచి పాట అంటే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఆ పాట పాడుతుంటే ఇంకా ఏం బాస్తుందో ఆడపిల్లల గురించి వినాలన్నంత సంతోషంగా ఉంది. సో ఆతృతగా ఉంది. సో చాలా బాగా పాడుతున్నారు మీరు. మీకు సొంతంగానేనా వచ్చేది, వేరే మన వేరే వాళ్ళ నుంచి నేర్చుకున్నారా?
ఏం లేదు మేడం, మా సొంతమే, సొంతం మేడం.
సొంతమే. ఎన్ని పాటలు వస్తాయి
ఎన్ని వస్తాయి మేడం నాకే తెలియదు.
నీకే తెలియదు?
మస్తు వస్తాయి మేడం.
మస్తు అంటే ఓ వెయ్యి వస్తాయా?
పోతే రావచ్చు ఒక 100 అట్లా.
ఆ 100. ఓహో ఓకే, 100 పాటలు.
అవును
మరి ఇంకో పాట ఏం పాడబోతున్నాం మరి?
పాడతాం మేడం.
పాడండి, నాకు చెప్తానని నేను ఏమైనా అడుగుతున్నావు, నేను ఇంకో పాట తప్ప ఇంకేం అనలేను.
మమ్ముగన్న మా తల్లి కార్తీకరాల, మమ్ముగన్న మా తల్లి కార్తీకరాల, మమ్ము కనిపెంచేటప్పుడు నిధి కష్టమమ్మా. మమ్ముగన్న మా తల్లి కార్తీకరాల, మమ్ముగన్న మా తండ్రి కాంబోజ రాజా, మమ్ముగన్న మా తండ్రి కాంబోజ రాజా, మమ్ము కనిపెంచేటప్పుడు నిధి కష్టమయ్యా. మమ్ముగన్న మా తండ్రి కాంబోజ రాజా. వదినెరవే నువ్వు వన్నల్ల దేవి, వదినెరవే నువ్వు వన్నల్ల దేవి, మాకు ఒడినించేటప్పుడు నిధి కష్టమమ్మా. వదినెరవే నీవు వన్నల్ల దేవి, వన్నరారా నువ్వు వరి చంద్రరాజా, వన్నరారా నువ్వు వరి చంద్రరాజా, మమ్ము సగదోలేటప్పుడు నిధి కష్టమయ్యా. వన్నరారా నువ్వు వరి చంద్రరాజా. వైనింట్లా నిన్ను పుట్టి వైన పటాలు నిన్ను గట్టి, వైనింట్లా నిన్ను పుట్టి వైన పటాలు నిన్ను గట్టి, లంబడి తండల పాలైతో లంబాడోడ రామేశ, లంబడి తండల పాలైతో లంబాడోడ రామేశ. వైనింట్లా నిన్ను పుట్టి వైన సొమ్ములు నిన్ను పెట్టి, లంబడి తండల పాలైతో లంబాడోడ రామేశ, లంబడి తండల పాలైతో లంబాడోడ రామేశ.
చంద్రకళ గారు రెండు పాటలు కలిపి పాడేసారు కదా, చాలా బాగా పాడేస్తున్నారు పాటలు మాత్రం.
అవును మేడం.
మీరేం టెన్షన్ పడకండి, నేను అడిగిన పాటలు నేను అడుగుతా. ఇంకొక పాట అన్నప్పుడే నేను కొంచెం అలిపిరి తీసుకొని వాడండి, మొత్తం ఊరికే వాడుకుంటా ఊకండి, అలిపిరి రాగాలే.
అవును
సో ఈ జానపద పాటలు కాబట్టి ఇట్నే ఉంటాయి. అంటే ఒకరి మీద నిజంగా ఇది జరిగితే కూడా కట్టుకొని వాడతారు కాబట్టి.
అవును
మీ సైడ్ ఏమైనా దగ్గర పట్ల తండాలన్నా ఏమన్నా?
అవును మేడం.
ఆహా, తండాలన్నా చూసే కట్టిరా ఏంది?
అవును మేడం. ఉండే మేడం.
సో మీ అంతేనా? మీరు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తున్నాం.
వ్యవసాయం. మీ సార్ ఇట్లా మీ ఆయన చాలా సపోర్ట్ చేసిండు మాకు.
అవును మేడం.
అమ్మ నేనంటే మా ఆవిడ వాడదని ఫస్టే వెళ్ళిపోతున్నాడు, ఏం కావాలి అన్ని తెచ్చిచ్చి మంచిగా ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడు.
అవును సార్. అవును మేడం.
ఏం పేరు అన్నారు?
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డియా?
అవును మేడం.
ఓకే. సో మరి మీకు పిల్లలు ఎంతమంది?
మాకు పిల్లలు ముగ్గురు మేడం, ఒక కొడుకు ఇద్దరు పాపలు.
ఏం చదువుతున్నారు?
వస్తలేదు, బాగానే ఉంది మేడం.
పెద్దోళ్ళేనా?
పెద్దగా 18 సంవత్సరాలు దాటిపోయింది.
బిడ్డలు?
ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
నీకే బిడ్డలు ఏం చదువుతారు?
బిడ్డలు ఇంకా నాకు చదువు కోసం తెలియదు మేడం అంతా.
నువ్వేం చదువుకోలే మొత్తం.
నేను చదువుకోలే మేడం.
మరి మీ ఆయనేనా చదివించడం, చూసుకోవడం అని డబ్బుల విషయాలు గిట్టానే నీకేం తెలియదు, అదృష్టవంతురాలివి.
అన్నీ మొత్తం తెలియదు మేడం.
మీ పిల్లలు మీకు సంబంధించిన పాటలు వస్తాయా?
వస్తాయి మేడం.
వస్తాయి, పాడండి మరి.
జో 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 కుమాల ఎడువాకు ఏషమాల, జో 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 కుమాల ఎడువాకు ఏషమాల, అవదాతలొసరు కొడుక వంగి కులలు దెసరు కొడుక, అవదాతలొసరు కొడుక వంగి కులలు దెసరు కొడుక, జో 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 కుమాల ఎడువాకు ఏషమాల, జో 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 కుమాల ఎడువాకు ఏషమాల, మినమామలొసరు కొడుక మెలు గజలు దెసరు కొడుక, మెనమామలొసరు కొడుక మెలు గజలు దెసరు కొడుక, జో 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 కుమాల ఎడువాకు ఏషమాల, జో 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 కుమాల ఎడువాకు ఏషమాల, చిన్నమ్మలొసరు కొడుక సిటీ కులలు దెసరు కొడుక, చిన్నమ్మలొసరు కొడుక సిటీ కులలు దెసరు కొడుక, జో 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 కుమార ఎడువాకు ఏషమాల, జో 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 కుమార ఎడువాకు ఏషమాల, ఉలింత సేట్లకు ఉయ్యల, ఉలింత సేట్లకు ఉయ్యల, ఉయ్యాలలేచో, ఉలింత సేట్లకు ఉయ్యల, ఉపాకమీ అమ్మ ఉపాకమీ అమ్మ ఉరెల్లి పాయ, ఉపాకమీ అమ్మ సకాకమీ అమ్మ సకాకమీ అమ్మ సల్లమ్మ వాయో, సకాకమీ అమ్మ పెంచాకమీ అమ్మ పెంచాకమీ అమ్మ పెరుగమ్మ వాయో, పెంచాకమీ అమ్మ, ఉలింత సేట్లకు ఉయ్యల, ఉలింత సేట్లకు ఉయ్యల, ఉయ్యాలలేచో, ఉలింత సేట్లకు ఉయ్యల.
చాలా బాగా పాడుతారు. మీరు పాడుతుంటే చిన్నపిల్లలు మంచిగా నిద్ర పోతారు, నాకే నిద్ర వస్తుంది, అంత బాగా అనిపిస్తుంది మీరు పాడే పాటలు.
ఇంకొస్తాయి మేడం, ఇంకా అవి జోలపాటలు వస్తాయి మేడం.
ఇంకా జోల పాటలు వస్తాయి.
అవును,
సో మరి పాటలు పాడుతుంటే మీ పిల్లలకి ఇట్లా ఎట్లా ఎంత సంతోషంగా ఉంటారా? ఏమంటారు నువ్వు పాటలు పాడుతుంటే?
పెద్దగా కదా మేడం,
ఇప్పుడు పెద్దగా అవుతున్నాయి, పెద్దగా అయ్యారు కానీ నువ్వు ఇంట్లో ఇప్పుడు పాడతావా?
పాడతాం మేడం.
ఏమ
అప్పుడప్పుడు పాడితే ఇంకా అంతా వాళ్ళకి ఏం తెలుసు మేడం.
నువ్వు పాడుతున్నావు తెలియదా ఏంది?
అంతా ఇంట్రెస్ట్ పట్టించుకోరు పాటలు అంటే.
పట్టించుకోరు వాళ్ళ పనుల.
మా అమ్మ పాడేది మేడం.
మీ అమ్మ వాడేదా?
అవును, మా అమ్మ పేరు చెన్నమ్మ.
మీ అమ్మ పేరు ఏం పేరు? చెన్నమ్మ. అమ్మ వాళ్ళది ఎక్కడ?
అమ్మ వాళ్ళది నారంపేట సైడ్ మేడం.
నారాయణపేట సైడ్. మొత్తం మీ అమ్మ బాగా వస్తాయా? ఇప్పుడు పాడుతుందా?
పాడుతుంది. మా అమ్మ చనిపోయింది మేడం.
చనిపోయిందా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
8-9 సంవత్సరాలు అవుతుంది
పాటలన్నీ నువ్వు నేర్చుకున్నావు మీ అమ్మ కంచిగా?
చేసుకున్నాం మేడం. అక్కోళ్ళు వాడేది, అమ్మ వాడేది.
అందరు పాటల కుటుంబం అన్నట్టు ఇక మొత్తానికి అయితే.
పాడతారు మేడం. కానీ ఇవన్నీ స్టూడియోలకు అక్కడ తెలియదు మేడం.
మరి మీరు ఎట్ట పట్టుకొని వచ్చిర్రు?
ఇక మేము యూట్యూబ్లో చూసి.
యూట్యూబ్ లో చూసి.
అయినా పెద్ద ఫోన్ కూడా లేకుంటుంది మేడం, మాకు చిన్న ఫోనే ఉంటుంది.
అవునా? మీ సార్ కూడా లేదా?
ఆయన దగ్గర ఒకటి ఉంటుంది మేడం.
పెద్ద ఫోను.
ఎప్పుడన్నా ఒకసారి చూసేదాన్ని అంతే.
అంతే. చూసి మరి మా నెంబర్ దొరికిందా నువ్వు చూడగానే?
అవును మేడం, నేను ఎక్కడ వాడలేదు madam, First time.
First time. First time అయినా సూపర్ వాడుతున్నారు తెలుసా, పాటలు మంచిగా పాడుతున్నారు, బాగా వస్తుంది మీ గొంతు బాగుంది, పాటలు మంచిగా వస్తున్నాయి.
ఇంకొకటి జోల పాట పాడతా.
జోల పాట పాడతావా? సరే పాడండి.
అవును మేడం.